హాయ్ అండి, నమస్తే. నా పేరు ఆశ. ఈరోజు మన వీడియో వచ్చేసి self introduction and beauty course అనేది నేను ఎందుకు స్టార్ట్ చేశాను, మన ఛానల్లో నేను ఎక్కడ నేర్చుకున్నాను అనేవి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అనేది కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూస్తే అసలు మన ఛానల్ కోసం అయితే మీకు తెలుస్తుంది. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. నేనైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశానండి. సాఫ్ట్వేర్లో జాబ్ చేసేదాన్ని. దాంతోపాటు నాకు ఫస్ట్ నుంచి బ్యూటీషియన్ అనేది చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో ఆ ఇంట్రెస్ట్ తోటే నాకు వీక్లీ 2 డేస్ వీక్ ఆఫ్ ఉండేది. నేను వెళ్ళి ఆ 2 డేస్ కూడా కంప్లీట్గా నేను బ్యూటీ పార్లర్లో ఉండిపోయి అయితే ఈ ట్రైనింగ్ అనేది అయ్యాను. అండ్ ఎవ్రీడే కూడా ఈవినింగ్ 6 to 8 కూడా నేను వెళ్ళి ప్రాక్టీస్కి వెళ్ళేదాన్ని. సో అలా అయితే నా కోర్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. దీంతో పాటు నేను అర్బన్ కంపెనీలో కూడా ప్రొఫెషనల్ ట్రైనింగ్ అయ్యానండి. దానికి సెలెక్ట్ అయ్యాను నేను. కాకపోతే ఏంటంటే నాకు మ్యారేజ్ అయిన తర్వాత నా ఓన్గా పార్లర్ పెట్టుకున్నాను. పార్లర్ రన్ చేశాను, బాగానే రన్ అయ్యింది. కాకపోతే పిల్లలు పుట్టారండి. సో పిల్లలు పుట్టడం వల్ల ఏంటంటే నాకు గ్యాప్ వచ్చేసింది. సో అందువల్ల నేను పార్లర్ అనేది అయితే తీసేశాను. జాబ్ కూడా రిజైన్ చేశాను, వెళ్ళే ఛాన్స్ లేదు ఎక్కడికి. అలా అని అయితే నేను డిస్కరేజ్ అయిపోయి నేను ఆపేయలేదండి. ఇంట్లో అయితే కస్టమర్స్ ఎవరైనా వస్తే నేను ఖచ్చితంగా వాళ్ళకి సర్వీసెస్ అయితే చేస్తున్నాను. సో ప్రతి ఒక్క హౌస్ వైఫ్ కూడా, ఉమెన్ కూడా, ప్రతి ఒక్క ఉమెన్ కూడా చెప్తాను, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది అయితే ఉండాలండి. ఎందుకంటే అన్ని రోజులు ఒకేలా ఉండవు, రోజులు అనేవి మారుతూ ఉంటాయి. మనకంటూ ఏదైనా మన చేతిలో విద్య ఉంటే మన సొంతంగా మనం ఎంతో కొంత మనీ అనేది అయితే మనం సంపాదించుకోవచ్చు. మెయిన్ ఆ థాట్ తోటే నేను బ్యూటీ కోర్స్ అనేది నేర్చుకున్నాను. అండ్ ఇప్పుడు ప్రతి ఒక్క ఉమెన్కి చెప్తున్నానండి, మీరు కూడా నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే టైలరింగ్ అనో బ్యూటీ కోర్స్ అనో, అసలు మనకి బయటకు వెళ్ళే ఛాన్స్ లేని వాళ్ళు ఇలా దేని ద్వారా అయినా మనకి అమౌంట్ వస్తుంది అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా నేర్చుకోండి. మన ఛానల్లో మెయిన్ టాపిక్స్ వచ్చేసి కంప్లీట్ కోర్స్ అయితే వస్తుందండి. మెయిన్ హెయిర్ కట్స్ వస్తాయి, facial, head massage, hair spa, hair straightenings, ప్రతి ఒక్క టాపిక్ కూడా నేను చెప్తాను. ఫర్దర్ వీడియోస్లో వస్తాయి. సో ప్రతి ఒక్కళ్ళు నా ఛానల్కి అయితే సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే బ్యూటీ కోర్స్ అనేది ఇప్పుడు ఫ్రీగా అయితే ఎవరు చెప్పట్లేదు, చాలా చాలా డిమాండ్ ఉంది. 50,000 అని ఈవెన్ ప్రొఫెషనల్ రేంజ్ పార్లర్స్ అయితే చాలా చాలా అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. మేకప్కి ఓన్లీ మేకప్ కోర్స్ కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు. సో మొత్తం ఇంత కోర్స్ అనేది అయితే ఎవ్వరు కూడా చెప్పరు. నేను ప్రజెంట్ అయితే నేను ఎటువంటి పార్లర్ అయితే రన్ చేయట్లేదు, ఇంట్లోనే చేస్తున్నానండి. నా పార్లర్ అనేది అయితే సేల్ చేసేసాను, కంప్లీట్ ఎక్విప్మెంట్తో అయితే సేల్ చేసేసాను. కాకపోతే నా దగ్గర బ్యూటీ ప్రోడక్ట్స్, టూల్స్ అయితే ఉన్నాయి. నా దగ్గర ఉన్న వాటితో మాత్రం మీకు ఖచ్చితంగా పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను క్లాస్లో, మీకు అర్థమయ్యే విధంగా. సో కమింగ్ వీడియోస్ అయితే చాలా మంచిగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాయ్.